ఇంటికన్నా గుడి పదిలమని మన పెద్దోళ్ళు ఊరికే అనలేదు. మేము సత్యనారాయణ స్వామిని దర్శించుకున్నాము, అన్నవరం వెళ్ళాము. అక్కడ గోశాల అండి ఇది. అయితే పుణ్యక్షేత్రాలకి ఎందుకు వెళ్ళాలి అని మన హిందువుల్లోనే చాలామంది వారిస్తూ ఉంటారు. ఎందుకు వెళ్తామంటే అక్కడున్న పాజిటివ్ వైబ్రేషను మనకంటూ ప్రశాంతతనిస్తుంది. చిన్నపాటి లైఫ్లోని పెద్ద సవాళ్ళని ఎదుర్కొనే శక్తిని, మనశ్శాంతిని ఇస్తుంది, ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ఆలయంలోని ధర్మకర్తలే ఆవులకి బొబ్బర్లు, ఉలవలు అక్కడ ఏర్పాటు చేశారు. అయితే మనిషికున్న డిసీజెస్ అన్నీ మూగజీవులకు కూడా ఉంటాయని మనం మర్చిపోతున్నాం. ఒకేసారి వాటికి ఆహారం పెట్టాలనే ఆరాటంతో మొత్తం కొని పెట్టేస్తున్నాము. వాటికి పొట్ట ఉబ్బరం వస్తుంది, అలాగే వాతవ చేసి కాళ్ళు పడిపోతాయి. అరటిపళ్ళు కూడా పెట్టకూడదు. మనమైతే అమ్మ బాబాయ్ అంటాం, అవి మూగజీవులు కదండి, అవేమీ చెప్పుకోలేవు. కాబట్టి లిమిట్గా తీసుకొని ఏదో కొద్దిగా పెట్టండి. ఈ రోజుల్లో మత మార్పులు అని అవి చాలా ఎక్కువైపోతున్నాయి. అది హిందూ అవనివ్వండి, ముస్లిం, క్రైస్తవ మతాలు అవనివ్వండి. ఇందుకు కారణం అవతల వాళ్ళ గొప్పతనం కాదు. మన పురాణాల గురించి, మన హిందూ దేవాలయాల గురించి, మన భారతదేశం గొప్పతనం గురించి మన పిల్లలకి చెప్పకపోవటమే మనం పేరెంట్స్గా చాలా తప్పు చేస్తున్నాం. రోజువారీ పనులు ఎలాగుంటాయో పిల్లలతో మంచి చెడ్డ చెప్పుకోవాల్సిన బాధ్యత కూడా మనదే ఉంటుందండి. మనం ఇటువంటివి సమయాన్ని కేటాయించకపోతే మన పిల్లలకి మత మార్పిళ్ళ పేరుతో వారిని ఎక్కడెక్కడికో తీసుకువెళ్ళిపోతున్నారు. కొన్ని మతాల వారు అదే టార్గెట్గా పెట్టుకున్నారు. అందుకనే మన పూజా విధానాలు, మన పడికట్టులు, మన ఆచార వ్యవహారాలు, మన పూర్వీకులు, మన చరిత్రలు, మన పురాణాలు చెప్పండి. అలాగే ఆలయ సందర్శనాలు చేయించండి.
ఈ వీడియో ఎవరు తప్పుగా అర్థం చేసుకోకండి. ఎవరి మతం వారి ఆచారం వారికి గొప్పదండి.